లాస్ట్ టైం నేను Gascleaning video అయితే పోస్ట్ చేశాను కదా, బట్ అప్పుడైతే నేను ఈ బర్నర్స్ని క్లీన్ చేయలేదు. సో ఈరోజు బర్నర్స్ మాత్రమే క్లీన్ చేస్తున్నాను. సో ఎలా చేస్తున్నానో ఒకసారి మీరు కూడా చూడండి. బర్నర్స్ అన్నీ ఫస్ట్ ఒక బౌల్లో పెట్టుకుంటున్నాను. ఇక్కడ కొన్ని లెమన్స్ తీసుకున్నా, అందులో నేను 2 వాడుతున్నాను. ఈ లెమన్స్ అన్నీ ఇంట్లోకి అంటే కుకింగ్కి వాడుకోకుండేటివి పడేయాలి అని చాలామంది అనుకుంటారు కదా, పడేయద్దు. ఒక కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. దేవుడి గిన్నెలకి ఇలాంటి దానికి ఈజీగా వాడుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ 2 నిమ్మ పండ్లు తీసుకొని కట్ చేసుకున్న హాఫ్ హాఫ్గా. ఫస్ట్ వేడి నీళ్ళు వేసుకుంటున్నాను. బాగా వేడిగా ఉండేటివైతే ఫాస్ట్గా దాంట్లో ఉన్న మురికి అంతా వచ్చేస్తుంది. ఇప్పుడు లెమన్స్ వచ్చేసి అంటే 2 లెమన్స్ని 4 ఒప్పలుగా కట్ చేసి అంతా మొత్తం వాటర్ అంతా పిండేసుకున్నా. ఇంకొద్దిగా హాట్ వాటర్ వేసుకున్నా అంటే మునిగడానికి. ఇప్పుడు ఒక 2 స్పూన్లంతా బేకింగ్ సోడా వేసుకుంటున్నా. సోడా వేసిన వెంటనే చూడండి ఎంత బాగా పొంగొస్తుందో. ఇలా సోడా వేసేసుకొని ఈ లెమన్స్ని కూడా మనము పడేయకూడదు. పిండిన తర్వాత పడేస్తారు కదా నార్మల్గా, అలా పడేయద్దు. ఈ వాటర్ లెక్కే వేసేసి మనం అలాగే వదిలేయాలి. జస్ట్ ఇప్పుడు ఒక మూత పెట్టి 20 మినిట్స్ వదిలేయండి. 20 మినిట్స్ తర్వాత చూస్తే మురికంతా వెళ్ళిపోయి ఎంత నీట్గా వచ్చింది చూడండి. మీరు ఇంకా మనం చేతిలో స్క్రబ్ చేయకుండానే మనకి కొంచెం చేంజెస్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు నేను ఇందాక చెప్పాను కదా లెమన్స్ పడేయద్దని, ఆ లెమన్స్తోనే ఇలా క్లీన్ చేసుకోండి. లేదా ఏదైనా టూత్ బ్రష్ లేదంటే స్క్రబ్తో కూడా మనము క్లీన్ చేసేసుకోవచ్చు. ఏం లేదు, అప్పుడప్పుడు ఇలా చేసుకోండి. అట్లీస్ట్ 15 days 1 months అట్లా, అప్పుడు నీట్గా ఉంటాయి. నేనైతే చాలా తక్కువ ఇది పర్టిక్యులర్ బర్నర్స్ క్లీన్ చేయడం, ఎందుకంటే ఆల్మోస్ట్ గ్యాస్ స్టవ్ నీట్గానే ఉంటుంది కాబట్టి. కొందరికి ఏమైపోతుందంటే పాపం టైం ఉండదు, సమ్టైమ్స్ అలాగే వదిలేస్తారు. ఎప్పుడు ఒక్కొక్కసారికి ఇంకా క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. అలాంటి వాళ్ళు ఇది ట్రై చేయొచ్చు. అన్నిటినీ ఇట్లా జస్ట్ ఆ వాటర్తోనే చేసేసుకోండి. ఫస్ట్ స్క్రబ్ చేసేసుకోండి. ఈ వాటర్ చూడండి ఎంత మురిగ్గా ఉన్నాయి. ఇప్పుడు ఈ వాటర్ లెమన్స్ అంతా ఇంకా పడేసి ఫ్రెష్ వాటర్ తీసుకొని కొద్దిగా లిక్విడ్ వేసుకొని స్క్రబ్కి జస్ట్ ఒక్కసారి అట్లా అంటే సరిపోతుంది. నేనైతే ప్రిల్ వాడతా, మీరు Vim, Pril anything is fine. ఇలా మొత్తం స్క్రబ్ చేసి వాటర్ మంచి వాటర్తో వాష్ చేసేసుకోండి. వాష్ చేసిన తర్వాత నీట్గా ఇలా తుడిచేసుకోండి. మీకు వెంటనే అర్జెంటుగా డ్రై అయిపోవాలంటే డ్రయర్ ఉంటుంది కదా, దాంతో కూడా మీరు డ్రై చేసుకోవచ్చు, ఈజీగా అవుతుంది. ఈ టిప్ నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కమెంట్లో ఎలా వచ్చిందనేది చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చిందనుకోండి, వీలైనంత వరకు షేర్ చేయండి. నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దండి. ఆల్సో ఇప్పటి వరకు AmmuSukanyaVlogsని సబ్స్క్రైబ్ చేయలేదండి, ప్లీజ్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.